సిద్ధపరచుకోవాలి. ఏం చెప్తుంది వాక్యము? ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి.
ఒకరితో ఒకడు వర్తమాడుకుడి.
ఒకనితో ఒకడు ఆ ఆ ఆ ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించు వాని పోలిక చొప్పున
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును.
నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు ధరించుకొని ఉన్నారు.
ఇందులో ఒక్కటి చేస్తానని చెప్పి దేవుడికి కమిట్మెంట్ ఇవ్వు నువ్వు. ఒక్కటి, కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ, బూతులు, వీటిలో ఏదైనా సరే ఒక్కటి, నా జీవితంలో ఇక ఎప్పటికీ నేను ఈ ప్రవర్తన నా లోపల నుంచి చూపించను అని ఒక్కటి చెప్పు, దాన్ని కమిట్ చేసుకో. ఒక్కటి చెయ్యి, అన్నీ చేయమంటలా నేను నేను మిగతా అన్ని చేయొచ్చు అంటారు. అయితే ఒక్కటి చెయ్యొద్దు అని నువ్వు నిర్ణయం తీసుకుంటే మిగిలినవి కూడా నీలో నుండి బయటికి వెళ్ళిపోతాయి. నేను నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో ఆ నిర్ణయానికి జీవిత కాలమంతా నేను ఇలా ఉంటాను అని నువ్వు ఒక్క నిర్ణయం తీసుకుంటే నీ జీవితం అంతా మార్చి చూపిస్తాడు దేవుడు. ఇవన్నీ చెయ్యాలి పాస్టర్ గారు, మా వల్ల కాదు. కాదు, నేను అందుకే నిన్ను ఒక్కటి చెయ్యి అంటున్నా. ఒక్కటి, నువ్వు ఒక్క విషయానికి నువ్వు కట్టుబడి ఉండు. నీ లోపల ఏ లోపం ఉందో నీకు తెలుసు, ఇందులో ఉన్నటువంటి దుష్టత్వం ఏముందో నీకు తెలుసు. దాని నుండి నేను ఇక